అందరికీ నమస్తే అండి. తెలుగు సినీ రంగంలో ఒక భిన్నమైన టేకింగ్, అంటే భిన్నమైన నైపుణ్యం ఉన్న దర్శకుల్లో, ప్రతిభావంతుడైన దర్శకుల్లో ప్రశాంత్ వర్మ ఒకరు. స్క్రీన్ ప్లే కావచ్చు, కథ కావచ్చు, టేకింగ్ కావచ్చు, చాలా భిన్నంగా ఉంటుంది. సో తనకంటూ ప్రత్యేక స్టైల్ ఉంటుంది. ఆయన ఫస్ట్ సినిమా 2018లో వచ్చిన ఆ సినిమా చూసినప్పుడే అర్థమైంది, డైరెక్టర్లో మంచి స్కిల్ ఉంది, ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాడు, హై రేంజ్కి వెళ్ళిపోతాడు అనిపించింది ఆ సినిమా చూసినప్పుడు. ఆ సినిమా కంటెంట్ చాలా బాగుంటుంది, కథ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఆ తర్వాత కల్కి సినిమా వచ్చింది 2019లో, రాజశేఖర్ది. ఆ సినిమా కూడా డిఫరెంట్గా బాగుంటుంది. ఆ తర్వాత 2021లో జాంబిరెడ్డి వచ్చింది. జాంబిరెడ్డి కూడా పిల్లలు పెద్దోళ్ళు అందరూ చూడొచ్చు, బాగానే ఉంటుంది. సో 2024లో హనుమాన్ సినిమా వచ్చింది. అప్పుడు ప్రశాంత్ వర్మ పేరు మారుమోగిపోయింది, దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. హనుమాన్ సినిమాకు బీభత్సంగా డబ్బులు వచ్చాయి, బీభత్సంగా కలెక్షన్స్ వచ్చాయి. ఒక రకంగా ఇతను మరో కోదండరామిరెడ్డి లాంటి, ఏది కాదు, ఎవరతను, కోడి రామకృష్ణ, ఆయనకు మించిపోయాడు ఈయన. ఒకప్పుడు కోడి రామకృష్ణ ఇటువంటి సినిమాలు తీసేవాడు. ఆ టెక్నాలజీకి తగ్గట్టు ఆయన సినిమాలు తీస్తే అప్పుడు అవి గొప్ప. సో ఇప్పుడు ప్రశాంత్ వర్మ ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకొని, ఇప్పుడున్న విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్, ఈ స్కిల్స్ దీన్ని వాడుకొని అద్భుతమైన కంటెంట్ ఉండి మంచి స్క్రీన్ ప్లేతో మంచి సినిమా తీశాడు అనిపించుకున్నాడు. దాంతో అతను నెక్స్ట్ వచ్చే ప్రాజెక్టులు కూడా అటువంటివే వచ్చాయి. హనుమాన్ కంటిన్యూషన్, జై హనుమాన్ కావచ్చు, అధీరా కావచ్చు, తాజాగా మహాకాళి అని ఇంకో ప్రాజెక్ట్ ఒకటి పోస్టర్ రిలీజ్ చేశారు నిన్న మొన్న, అది కావచ్చు. సో అతను తీసుకుంటున్న ప్రాజెక్టులన్నీ అటువంటివే వచ్చాయి. సర్లే, ఆల్రెడీ అతని దగ్గర కంటెంట్ ఉందని తెలిసింది, మంచి ప్రతిభ టాలెంట్ ఉందని తెలిసింది, అతను అంటే ఒక బ్రాండ్ ఏర్పడింది, మార్కెట్ ఏర్పడింది. దాంతో అతనికి ప్రొడ్యూసర్లు క్యూ కట్టారు, హీరోలు కాల్ షీట్లు ఇచ్చారు. అతను ఏ సినిమా, అతను ఎవరిని పిలిచినా సరే, ఎంత పెద్దోళ్ళైనా సరే అతని దగ్గర క్యూ కట్టారు. ఎందుకంటే టాలెంట్ ఉంది కాబట్టి, మార్కెట్ ఉంది కాబట్టి. అయితే దాన్ని ఆయన వాడుకోవడంలో ఫెయిల్ అయ్యాడు. ఎంతగా ఫెయిల్ అయ్యాడంటే ఇప్పుడు తాజాగా నిర్మాత నిరంజన్ రెడ్డికి అండ్ ప్రశాంత్ వర్మకి ఒక వివాదం జరుగుతుంది. నా దగ్గర అడ్వాన్సులు తీసుకున్నాడు, సినిమాలకు కమిట్ అయ్యాడు, కానీ సినిమాలు చేయట్లేదు, తిప్పించుకుంటున్నాడు, లేట్ చేస్తున్నాడు, వేరే వాళ్ళకి కమిట్ అవుతున్నాడు, ఈ స్టోరీలు తీసుకెళ్ళి వేరే వాళ్ళతో సినిమాలు చేస్తున్నాడు అని చెప్పి నిరంజన్ రెడ్డి అతని మీద ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళకి ఫిర్యాదు చేశాడు, ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళకి ఫిర్యాదు చేశాడు. దానికి ప్రశాంత్ వర్మ ఒక పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఇచ్చిన ఒక యంగ్ డైరెక్టర్, ఒక టాలెంటెడ్ డైరెక్టర్ ఒక పెద్ద హిట్ వచ్చిన తర్వాత ఇటువంటి కాంట్రవర్సీలో ఇరుక్కుంటే కెరీర్ కష్టమే. ఎంత టాలెంట్ ఉన్నా సరే నిర్మాత లేకపోతే సినిమాలు తీయలేరు. అందులోకి ప్రశాంత్ వర్మ సినిమాలన్నీ కూడా ఇప్పుడు రాబోతున్నవన్నీ హై బడ్జెట్టే. ఎందుకంటే అతను విఎఫ్ఎక్స్ని ప్లస్ గ్రాఫిక్స్ ఇవన్నీ నమ్ముకొని సినిమాలు తీయాలి, దానికి భారీగా ఖర్చు పెట్టాలి. సో దాన్ని నమ్మాలి అంటే డైరెక్టర్ని నమ్మాలి, డైరెక్టర్ని నమ్మాలి అంటే డైరెక్టర్లో స్టెబిలిటీ నిలకడ ఉండాలి. ఇతనిలో నిలకడ లోపించినట్టుగా అర్థమవుతుంది. అతను ఇచ్చిన వివరణలో కూడా ఎక్కడ పసలేదు. సో అందుకు ఇప్పుడు ప్రశాంత్ వర్మ ఎప్పుడు 2024 స్టార్టింగ్లో వచ్చింది హనుమాను, అక్కడికి దాదాపుగా ఇప్పుడు 2025 ఎండింగ్లో ఉన్నాం మనం. అంటే ఈ సంవత్సరంన్నర, ఈ 2 సంవత్సరాల్లో ఇదిగో పలానా సినిమా ప్రశాంత్ వర్మ తీస్తున్నాడు, పలానా సినిమా షూటింగ్ 70% అయింది అనేది లేదుగా ఎక్కడా కూడా. అతను నెక్స్ట్ సినిమా ఏంటంటే క్లారిటీ లేదు. ఇప్పుడు జై హనుమాన్ అని అప్పుడే ప్రకటించారు, ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అని, దాని కింద జై హనుమాన్ రాబోతుంది, దీనికి సీక్వెల్గా అన్నారు. ఆ జై హనుమాన్ లేదు, ఎందుకంటే దానిలో రిషబ్ శెట్టి రావాలి ఆ సినిమాకి. రిషబ్ శెట్టి ఆల్రెడీ ఈ కాంతారా చాప్టర్ 1లో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత సితారా అని సినిమా తీస్తున్నాడు, దాని తర్వాత కాంతారా చాప్టర్ 2 తీసుకుంటాడు. ఎందుకంటే ఇది ఈ జై హనుమాన్ ఇప్పుడు కాంట్రవర్సీలో ఇరుక్కుంది. పోనీ అది పక్కన పెట్టి మోక్షజ్ఞతో ఒక సినిమా కమిట్ అయ్యారు లాస్ట్ ఇయర్, దాదాపుగా 8 నెలలు 9 నెలలు అవుతుంది. బాలకృష్ణ గారి కుమారుడు మోక్షజ్ఞతో ప్రశాంత్ వర్మ సినిమా కమిట్ అయ్యారు. అది షూటింగ్ లాంచింగ్ డేట్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు, ప్రెస్ మీట్ పెట్టారు, ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశారు, మోక్షజ్ఞ లుక్ కూడా రిలీజ్ చేశారు. ఆ లుక్ విపరీతంగా నందమూరి అభిమానులను ఆకట్టుకుంది. అప్పటి వరకు మోక్షజ్ఞని ఒకలా చూసిన వాళ్ళు ఆ ప్రశాంత్ వర్మ రిలీజ్ చేసిన ఆ సినిమాకి రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్తో అసలు మెస్మరైజ్ అయ్యారు. కానీ ఆ సినిమా ఆగిపోయింది. ఎందుకు ఆగిందో కూడా రీజన్స్ తెలియదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తారు. చివరికి ఏంటి, ప్రశాంత్ వర్మలో నిలకడలేని కారణంగా, ఇతనికి ప్రొడ్యూసర్లకి ఉన్న విభేదాల కారణంగా ఆగిపోయిందనేది ఇప్పుడు అర్థమవుతుంది. అలాగే అతని నెక్స్ట్ ప్రాజెక్ట్ మహాకాళి, అలాగే అధీరా, ఇవి కూడా క్లారిటీ లేదు. మహాకాళి జస్ట్ ఒక పోస్టర్ రిలీజ్ చేశారు అంతే, అది ఎప్పుడు వస్తుంది అనేది క్లారిటీ లేదు. అండ్ అధీరా సంగతి ఇంకా అది హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా అంటే ఎవరనేది కూడా ఇంకా ఫిక్స్ అవ్వలేదు, అది కూడా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. ఇట్లా అంటే ఒక యంగ్ టాలెంటెడ్ దర్శకుడు సినీ రంగంలో అడుగుపెట్టి 2018 ఫస్ట్ సినిమా అంటే 7 ఏళ్ళు అయింది. 7 ఏళ్లలో 4 సినిమాలు తీశాడు. 4 సినిమాల్లో 4 కూడా హిట్ అయ్యాయి. ఒక సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అంటే అతని కెరీర్ ఏ రేంజ్లో ఉండాలండి, అతని గ్రాఫ్ ఏ రేంజ్లో ఉండాలి? కానీ ఇప్పుడు ఎక్కడున్నాడు? సో ఎంత టాలెంట్ ఉన్నా కోఆర్డినేషను అండ్ ఫ్రెండ్షిప్, అంటే సినీ రంగంలో సఖ్యత, పట్టు విడుపు ఉండాలి, గర్వం తలకెక్కకూడదు. ప్లస్ ప్రొడ్యూసర్లకు ఫ్రెండ్లీగా ఉండాలి, హీరోలకు ఫ్రెండ్లీగా ఉండాలి, లేకపోతే తొక్కిపడేస్తారు ఖచ్చితంగా. ఎంత టాలెంట్ ఉన్నా సరే వెంట తిరుగుతారు, వెనక తిరుగుతారు.
కానీ ఏమాత్రం తేడా కొట్టినా ఇబ్బంది పెడతారు. ఇప్పుడు ఈ మచ్చ సహచర ప్రొడ్యూసర్లకు కూడా వెళ్తుందిగా. ఇప్పుడు నిరంజన్ రెడ్డి ఊరుకోడు కదా, తన సినిమాలకు కమిట్ అయ్యి తన సినిమాలు పూర్తి చేసే వరకు ఊరుకోడు. ఆల్రెడీ 200 కోట్లు తనకు పరిహారం చెల్లించాలని కూడా అతను పిటిషన్ వేశాడు. ఆ పరిహారం ఇస్తాడో లేదో తర్వాత విషయం, కానీ ఇది మిగిలిన ప్రొడ్యూసర్ల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఆదిలోనే కాంట్రవర్సీ అంటే ఇటువంటి వివాదాస్పదుడు, ఇతనితో మనం సినిమాలు తీస్తే రిస్క్, డబ్బులు ఎంతైనా ప్రొడ్యూసర్కి ఎంత కథ ఇష్టమైనా ఎంత సినిమా ప్యాషన్ ఉన్నా డైరెక్టర్ని నమ్మే కదా డబ్బులు పెట్టాలి, డైరెక్టర్ మీద పెట్టుబడి పెట్టాలి కదా, డైరెక్టర్ బుర్ర మీద పెట్టుబడి పెట్టాలి కదా. డైరెక్టర్ బుర్ర మీద పెట్టుబడి పెట్టాలంటే ఆ బుర్ర నిలకడగా స్టెబిలిటీగా ఉండాలి కదా, నమ్మకం ఉండాలి కదా. ఆ నమ్మకం కోల్పోతే ఎలా తీస్తారు? సో ఇప్పుడు తెలుగు సినిమాల్లో కొత్త కొత్త డైరెక్టర్లు వస్తున్నారు, వాళ్ళలో మంచి టాలెంట్ ఉంటుంది. టాలెంట్తో సహా ఖచ్చితంగా ఈ కోఆర్డినేషను అండ్ కమ్యూనికేషను, ఈ ఫ్రెండ్లీ నేచరు, ఐక్యత ప్లస్ సమన్వయం ఇవన్నీ కూడా ఉండాలి. ఇవి లేకపోతే మాత్రం దెబ్బతినేస్తారు, ఎంత టాలెంట్ ఉన్నా దెబ్బతినేస్తారు. సో మేబీ వీళ్ళిద్దరు వివాదం ఎక్కడ పరిష్కృతం అవుద్ది అనేది చూడాలి. మేబీ సినీ పెద్దలు ఇన్వాల్వ్ అవుతారు ఖచ్చితంగా. ఇన్వాల్వ్ అయిన తర్వాత దీనికి ఏం తీర్పిస్తారో, లేదంటే ఇది అక్కడ కాకుండా ఏమైనా కోర్టు వరకు వెళ్తుందా, ఏం తీర్పిస్తారనేది చూద్దాం. Thank you. So content అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే కంప్లీట్ మీరు ఒకసారి చూడొచ్చు, వాళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ అండ్ డ్రై ఫ్రూట్స్, నట్స్తోనూ లడ్డూలు చేస్తున్నారనమాట. లడ్డూలతో సహా మిల్లెట్స్తో అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస అవి కూడా చేస్తారు. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అవి ఇవ్వడం చాలా better, junk foods, fast foods ఇచ్చాకంటే. వీటితో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకెక్కడా దొరకకుండా వీళ్ళ దగ్గరే దొరికేది ఏంటంటే ABC powder, apple, beetroot, carrot powder. అలాగే జామాకు పొడి, మునగాకు పొడి, dry dates powder, wheat sprouts powder, protein powder అది కూడా దొరుకుద్ది. ఇప్పుడు జామాకు, మునగాకు అవి జస్ట్ ఒక టీ స్పూన్ కనుక ఒక గ్లాసుడు వేడి నీళ్ళలో వేస్తే, ఇదిగోండి ఒక గ్లాసుడు వేడి నీటిలో కనుక వేసి అది తాగితే టీ తాగినట్టే ఉంటుంది. మీరు ఏ ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైంలో కానీ జామాకు పొడి లేదా మునగాకు పొడి వేడి నీటిలో వేసుకొని తాగండి, మంచి రిలీఫ్ ఉంటుంది. కంప్లీట్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఇది మీరు గూగుల్లో కూడా రీసెర్చ్ చేయొచ్చు ఒకసారి, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ పౌడర్స్ ఉన్న, ఇవి కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో కావాల్సిన వాళ్ళు laddupallem.com అని సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేయండి. Thank you.